ప్రభు యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ప్రశస్తమైన ఈ గ్రంథంలో నుంచి రెండు వాక్యాలు చదువుకుందాం. రెండవ రాజుల గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము పంతొమ్మిది ఇరవై వచనాల్లో చదువుకున్నట్లయితే, యెహోవా సెలవిచ్చినదేమనగా, మెత్తని మనస్సు కలిగి యెహోవా సన్నిధిని దీనత్వము ధరించి నీ బట్టలు చింపుకొని నా సన్నిధిని కన్నీళ్లు కార్చితివి గనుక నీవు చేయు మనవిని నేను అంగీకరించి ఉన్నాను. ఎవడు దీనుడై నలిగిన హృదయము గలవాడై నా మాట విని వణకు నా మాట విని వణకుచుండునో వానినే నేను దృష్టించి ఉన్నాను. విరిగిన హృదయము గలవారికి యెహోవా ఆసనుడు. చూ చూసినట్లయితే మరి యెషయా గ్రంథము అర తొంభై యెషయా గ్రంథము అరవై అధ్యాయము రెండవ వచనం చూసినట్లయితే ఏమంటున్నాడంటే, ఎవడు దీనుడై నలిగిన హృదయము కలవాడై నా మాట విని వణకుచుండునో వానినే నేను దృష్టించి ఉన్నాను. హల్లెలూయా. విరిగిన హృదయము గలవారికి యెహోవా ఆసనుడు, నలిగిన మనస్సు గలవారిని ఆయన రక్షించును. ఇది కీర్తన గ్రంథము ముప్పై ఐదవ అధ్యాయము పద్దెనిమిది పద్దెనిమిదవ వచనంలో ఉన్నదండి. దేవుని స్తోత్రం కలుగును గాక. ఈ రెండు వాక్యాలు మనం చూసుకున్నట్లయితే, ఎవడు దీనుడై నలిగిన హృదయము గలవాడై నా మాట విని వణకుచుండునో వానినే నేను దృష్టించున్నాను. హల్లెలూయా. దేవుని నామములో మరి మీ అందరికీ ఒక విషయం తెలియజేస్తున్నా. ఎంచక్క మనం చెప్పే అవసరం లేకుండానే వాక్యంలో అర్థమవుతూ ఉన్నది. ఏమంటాడు? ఎవడు దీనుడై నలిగిన హృదయం గలవాడై నా మాట విని వణకుచుండునో వానిని నేను దృష్టిస్తున్నాను అంటాడు. కాబట్టి ఎవరైతే భయభక్తులు కలిగి దీన హృదయం కలిగి దీన మనస్సు కలిగి తనను తాను తగ్గించుకొని ఎవరైతే ఉంటారో, దేవుడు ఉన్నాడు, దేవుడు చూస్తున్నాడు, దేవుడు వింటున్నాడు, మనం చేసే ప్రతి పని చూస్తున్నాడు, మరి మనం మాట్లాడే ప్రతి మాట వింటున్నాడు అని ఎవరైతే దేవునికి భయపడతారో వారినే దేవుడు దృష్టిస్తున్నాడు. అంటే వారిని పట్ల దేవుని కనికరము ఉంటుంది. అదేవిధంగా కీర్తన గ్రంథము ముప్పై ఐదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం చూసినట్లయితే, విరిగిన మనస్సే విరిగిన మనస్సు విరిగిన హృదయం గలవారికి యెహోవా ఆసనుడు. విరిగిన హృదయం అంటే ఏంటంటే, కష్ట నష్ట ఈతి బాధలతో ఎవరైతే బాధపడి ఉన్నారో, బాధపడుతూ ఉన్నారో, నలిగిపోతూ ఉన్నారో కష్టాలు అయినప్పటికీ చెడు క్రియలు చేయకుండా విరిగి విరిగినటువంటి హృదయము అంటే విరిగి నలిగిన మనస్సే దేవునికి ఇష్టమైన బలి అంటాడు. నీ మనసు ఎప్పుడు నిన్ను నువ్వు ఎప్పుడైతే తగ్గించుకుంటావో, నిన్ను నీవు ఎప్పుడైతే దీనత్వం కలిగి ఉంటావో, అందరికీ తలలో నాలుకలాగా అంటారు చూడండి, అంటే అందరికీ అందరి పట్ల మంచితనం కలిగి ఎవరైతే ఉంటారో వాళ్ళు విరిగి వాళ్ళు ఏ హృదయం కలవారట?
విరిగిన హృదయం కలవారు, దీన మనస్సు కలిగినటువంటి హృదయం కలవారు. కాబట్టి విరిగి నలిగిన మన విరిగి నలిగిన విరిగి నలిగినటువంటి మనసు గలవారిని దేవుడు దృష్టిస్తూ ఉన్నాడు, చూస్తూ ఉన్నాడు. మరి ఆ విధంగా అటువంటి హృదయం, విరిగిన హృదయం గలవారికే, విరిగిన హృదయం కలవారికే దేవ్ యెహోవా ఆసనుడై ఉన్నాడు. యెహోవా ఆసనుడై దగ్గరగా ఉంటాడు. నేను కష్టాలు పడుతున్నాను, నేను బాధలు పడుతున్నాను అని ఎంతమంది అయితే ఏం దేవుడు దేవుడు చేయట్లేదు ఈ పనులు అంటారు. దేవుడు కాదండి, మనం కొని తెచ్చుకున్నటువంటి కష్టాలు ఇవి. మన సొంత ఆలోచనలతో, మన సొంత అనుభవాలు, సొంత సొంత మనసును, మన స్వబుద్ధిని ఆధారం చేసుకుని మనం నడుస్తున్నాం కనుక ఇన్ని కష్టాలు, ఇన్ని బాధలు మనం కొని తెచ్చుకుంటున్నాం. దేవుడు సుఖంగా ఉండండి, మంచిని అవలంబించండి, మంచి దారిలో నడవండి అని చెప్తున్నారే కానీ దేవుడు ఇచ్చాడా అండి ఈ కష్టాలు మనకి? కాదు కదా. మనకు మనం కొని తెచ్చుకున్నాం, మనకు మనమే చేసుకుంటూ ఉన్నాం ఇవన్నీ కూడా. కాబట్టి దేవునిలో ఎవరైతే విరిగి విరిగిన హృదయం గలవారికి దేవుడు ఆసన్నుడిగా ఉన్నాడు, బహుదగ్గరగా ఉన్నాడని గుర్తించండి. కష్టాలు పడుతున్న బిడ్డలారా, దుఃఖంలో ఉన్న బిడ్డలారా, సమస్తం కోల్పోయిన బిడ్డలారా, తమ వారిని పోగొట్టుకున్న వారులారా, మరి చూడండి, ఈ వరదల వల్ల అనేకానేక మందికి త్రుటిలో తప్పిపోయారు, జల సమాధి అయిపోయారు. మరి మిగిలిన వాళ్ళకి గృహాలు లేవు, నివసించడానికి తిండి తినడానికి తిండి లేదు, కట్టుకోవడానికి వస్త్రం లేదు. చూడండి, పంచభూతాల మధ్య మనం నివసింపచేస్తున్న దేవాది దేవునికి వందనాలు. ఇంకా మనం సజీవులుగా ఉన్నాము అంటే దేవుని యొక్క కృప మాత్రమే, దేవుడు చూపిస్తున్న జాలి, దయ, ప్రేమ, కనికరం మాత్రమే మనం గుర్తుపెట్టుకోవాల్సిన వారమై ఉంటున్నాం. అదేవిధంగా మరి ఎవరికి ఆసనుడు? దీనుడై, ఎవడైతే దీనత్వం కలిగి ఉంటాడో, దీనత్వం కలిగి నలిగిపోయినటువంటి హృదయంతో ఉంటారో వారికి వారి మాట వింటా వారి వారికే అంటే నలిగిన హృదయం గలవాడై నా మాట విని, అంటే దేవుని యొక్క ప్రవ దేవుని యొక్క ప్రవచనాలు వింటూ ఎవరైతే నడుస్తారో, దేవుడు ఉన్నాడని భయపడతారో వారిని మాత్రమే దేవుడు అంగీకరిస్తాడు. వారిని మాత్రము దృష్టిస్తున్నాడు, చూస్తూ ఉన్నాడు దేవుడు. విరిగిన హృదయం గలవారికి యెహోవా ఆసన్నుడు. మరి నలిగిన మనస్సు గలవారిని ఆయన రక్షించును. ఎవరైతే నలిగిన నలిగిన మనసు గలవారైనారో వారిని దేవుడు రక్షిస్తాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ కొద్ది మాటలు దీవి దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఇంకొక మంచి మాట ఏంటంటే, నీ బట్ట నీ యందు భయభక్తులు గల వారి నిమిత్తము నీవు దాచించిన మేలు ఎంతో గొప్పది అంటాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. లూకా సువార్త ఒకటవ అధ్యాయం యాభై వచనంలో ఉందండి ఆ మాట. నీ యందు భయభక్తులు గల వారి వారి నిమిత్తము నీవు దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పది. నరుల ఎదుట నిన్ను ఆశ్రయించు వారి నిమిత్తము నీవు సిద్ధపరిచిన మేలు ఎంతో గొప్పది. ఇంకొకటి కూడా అంటున్నాడు చూడండి, నరుల ఎదుట అంటే మనుషుల ఎదుట నిన్ను ఆశ్రయించు వారికి వారి నిమిత్తము, నరుల ఎదుట నిన్ను ఆశ్రయించు వారి నిమిత్తము నీవు స్థిరపరిచిన మేలు ఎంతో గొప్ప. చూడండి, నరులందరి ముందు కూడా నేను ఈ దేవుని నమ్ముకున్నాను, దేవునిలో నాకు ఎన్నో మేళ్ళు అద్భుతాలు జరుగుతున్నాయి అని నిన్ను ఎప్పుడైతే మరి నిన్ను నిన్ను ఆయన ఆశ్రయించామో అప్పుడు ఆయన ఏమంటున్నాడు, ఆయన ఆశ్రయించి వారి నిమిత్తము నీవు ఆ దేవుడు ఎంతో గొప్ప మేలు దాచి ఉంచాడు. దేవుని స్తోత్రం. మనుషుల కపటోపాయములు వారిని అంటకుండా నీ సన్నిధిని చాటున వారిని దాచుచున్నాము. దేవుడు ఎవరు ఎక్కడ ఎక్కడ దాస్తున్నాడు తెలుసా అండి? దేవుడు దేవుడు ఎక్కడ దాస్తున్నాడు?
మనుషుల కపటోపాయములు, మనుషులు పన్నే కుట్రలు, కపట ఉద్దేశాలు మన పట్ల మన పట్ల ఏమో దురాలోచనలు ఎప్పుడైతే చేస్తూ ఉంటారో వారిని అంట వారిని అంటకుండా నీ సన్నిధి చాటున వారిని దాచున్నావు. వారు ఎన్ని పన్నాగాలు పన్నినా, ఎన్ని కుట్రలు పన్నినా, ఎన్ని అపశృతులు, అపశబ్దాలు, బూతులాడినా వారందరి నుంచి కూడా కాపాడుతున్న దేవుడు దేవుడు మన దేవుడు. ఆయన సన్నిధి చాటున వారిని దాచున్నాడు. మరి అట్లాగే వాక్కలహము మాన్పి వారిని గుడారంలో దాచుతున్నావు. దేవునికి స్తోత్రం కలుగును గాక. వాక్కలహము అంటే మాటల యుద్ధము. మాటలతో మాటలతో ఒకరినొకరు చెడ్డ చెడ్డ మాటలు మాట్లాడుకొని ఒకరినొకరు ఎంతో దూషించుకుంటూ వారు ఉన్నప్పటికీ వారి గుడారంలో దాస్తున్నావు దేవుడు. మరి ఎంతమంది అయితే అప అప అపహాస్యం చేస్తున్నారు, చెడ్డబూతులు పలుకుతున్నారు, వారందరి నుంచి కూడా మనల్ని మన గుడారంలో దాచిపెట్టి ఉంచుతున్న దేవుడై ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇంకొక మాట, ఆయనకు భయపడే వారి మీద ఆయన కనికరము తరతరముల వరకు ఉండును. తరతరాలు అంటే మన బిడ్డల బిడ్డల వరకు కూడా ఆ దేవుని యొక్క కనికరము ఉంటుంది. హల్లెలూయా. నీ యందు భయభక్తులు గల వారి నిమిత్తము నీవు దాచి ఉంచిన మేలు ఎంతో గొప్ప. చూడండి, దయచేసి చెప్తున్నాను ప్రియమైన బిడ్డలారా, ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుడు చాలా గొప్ప దాచి ఉంచాడండి. ఏంటి ఈ బాధలు, ఈ కష్టాలని విసిగిపోయి దేవునిలోంచి వెనక్కి అడుగు వేయొద్దండి. మనం ముందుకు సాగిపోవలసిన వారమై ఉంటున్నాము. ఏంటంటే దేవుని భక్తిలో దేవుని మాటలు ఆలకిస్తూ దేవుళ్ళు మనం ఉంటూ ఉన్నాం కనుక ముందుకే సాగిపోవాలి. ఎప్పుడైతే భక్తి మార్గంలో నువ్వు దిగావో దేవుడు చూస్తున్నాడని గుర్తుపెట్టుకోవాలి. దేవుడు మన హృదయాన్ని పరిశీలిస్తున్నాడు, పరిశోధిస్తున్నాడు, పరీక్షిస్తున్నాడని మాత్రం మనం గుర్తుపెట్టుకోవాల్సిన వారమై ఉంటున్నాం. అలాగే అంటాడు దేవుడు, ఎవరు నన్ను తన్ను ఎందరు అంగీకరించారో వారందరికీ కూడా కృప చూపే దేవుడై ఉన్నాడు, రక్షణకర్త అయి ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మరి మన ప్రతి కన్నీటి బాష్ప బిందువును తుడిచేది దేవుడు మాత్రమే. మన మనుషులు ఎంత ఓదార్చినా ఓదార్పు జరగదండి. దేవుని యొక్క కృప, దేవుని యొక్క కనికరము, దేవుని యొక్క దేవుని పట్ల మనం నడుస్తున్న విధానమే మనల్ని రక్షిస్తుంది. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. మరి పక్షపాతం ఉండకుండా క్రియలను బట్టి ప్రతివానిని తీర్పు చేయవాడు తండ్రి అని మీరు ఆయనను ప్రార్థన చేస్తున్నారు. అవును, మనకి మన పట్ల మన క్రియలను, మనం చేస్తున్న పనులు, క్రియలంటే మనం చేస్తున్న ప్రతి పనికి పనిని కూడా తీర్పు చేయవాడు ఎవరండి? దేవుడే. నీవు ఏ పని చేసినా, ఏ మాట మాట్లాడినా, ఎంతమందిని ఎంతమందిని విసిగించినా, నీ మాటల యుద్ధంతో, నీ చేతల యుద్ధంతో, మరి పగ ద్వేషాలతో ఎంతమందిని విసిగించినా కూడా ఒకానొక దినాన తీర్పు ఉన్నదని జ్ఞాపకం చేసుకోవాలి. ఒకానొక దినమున తీర్పులో మనము జవాబు చెప్పవలసిన వారమై ఉంటూ ఉన్నాము. మరి ప్రతి దానికి కూడా మనకు తీర్పు ఉన్నది, తీర్పులో నిలబడవలసిన వారమై ఉంటూ ఉన్నాం. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మరి ఇంకొక మాట అంటాడు, పక్షపాతం లేకుండా క్రియలను బట్టి ప్రతివానిని తీర్పు చేయవాడు మన దేవుడే, మన తండ్రి. అట్లాగే మీరు ఆయనను ప్రార్థన చేస్తున్నారు కనుక మీరు పరదేశులై ఉన్నంత కాలము భయముతో గడుపుడి. చూడండి, మనం పరదేశులమే. మన స్థలం ఎక్కడున్నదో తెలుసా? మన నిలువరమైన పట్టణము అక్కడున్నది, పైన పరలోకముందున్నది, పరదేశంలో ఉన్నది. హల్లెలూయా. మరి కాబట్టి ఏమంటాడు, మరి ఎంత చక్కని దేవుని కృప ఎంత గొప్పదై ఉన్నదండి. పరదేశులై ఉన్నంతకాలము భయముతో గడపాలి. పరదేశులు మనం మన జీవితయాత్రలో మనమేం పరదేశం నడుస్తూ ఉన్నాం. ఎన్నేండ్లు జీవించినా తిరిగి మట్టిలోకి వెళ్ళవలసిన వారమే. మట్టి నుండి తీశాడు దేవుడు, తిరిగి మట్టిలోనే మనల్ని కలిపివేయుచున్నాడు. మరి తనకు నిజముగా మొర్రపెట్టే వారికి అందరికీ యెహోవా సమీపముగా ఉన్నాడు. నిజంగా నీ హృదయాన్ని గుర్తిరుగుతాడు తెలుసా. దేవునికి ఎంత సమీపంగా ఉన్నామో ఆయన చూస్తూనే ఉన్నాడు. అంత సమీపంలో ఉండి మనం ఉన్న మొరపెడితే ఆయనకు దగ్గరగా అయిపోయి మనం మొరపెట్టినట్లయితే మన మొరను ఆయన ఆలకించేవాడై ఉన్నాడు. తన యందు భయభక్తులు గల వారి కోరిక ఆయన నెరవేర్చును. దేవునికి స్తోత్రం కలుగును గాక. తన యందు భయభక్తులు గల వారి కోరికను ఆయన తప్పకుండా సిద్ధింపచేస్తాడు, తప్పకుండా సిద్ధింపచేస్తాడు. వారి మొరను ఆలకించి వారిని రక్షిస్తాడు. హల్లెలూయా. వారి మొరను ఆలకించి వారిని రక్షిస్తాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆమేన్.